Pitamah Patriji.
Sir good morning sir.
Good morning.
Sir, ప్రజ్ఞావాన్ బ్రహ్మ అంటే ఏంటి? ఈ ప్రజ్ఞ మనలోకి రావడానికి ఆ, ఏం చేయాలి సార్? దీని గురించి వివరించండి.
ప్రజ్ఞావాన్ బ్రహ్మే చాలా ప్రధానమైనటువంటిది. అహం బ్రహ్మస్మి తత్వమస్మి అయమాత్మాన్ బ్రహ్మ ప్రజ్ఞావాన్ బ్రహ్మ అని ఇట్లా మన వేదాల నుంచి కూడా దాని సారాంశాన్ని తీసుకోవడం జరిగింది కదా. అయితే అందుట్లో ప్రధానమైనది ప్రజ్ఞావాన్ బ్రహ్మ. అంటే సోల్ గురించి మాట్లాడాలి, చెప్పాలి అని అంటే అది ఎలా ఉంటుంది అంటే దాని డెఫినేషన్ అన్నట్లు. ఏంటి సోల్ డెఫినేషన్ ఏంటి అంటే ప్రజ్ఞావాన్ బ్రహ్మ. బ్రహ్మ అంటే ఏంటంటే ప్రజ్ఞ అన్నమాట, విజ్డమ్ అన్నట్లు. అంటే మనకి మెటీరియల్ కాదు, పదార్థం కాదు, రూపం కాదు. ఏంటంటే ప్రజ్ఞ. ప్రజ్ఞ అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా ఉండదు, శూన్యం మహాశూన్యం మహాపరిశూన్యం నుంచే కదా సోల్ అనేది ఉండేది. కాబట్టి దాన్ని ప్రజ్ఞతో పోల్చారు. ఎందుకు ప్రజ్ఞతోటే పోల్చారు అదని అంటే అది క్రియేట్ చేస్తుంది కాబట్టి. దాని ప్రజ్ఞ అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే ఆత్మకి అది క్రియేటర్ కాబట్టి, క్రియేట్ చేయడం దాని పని కాబట్టి అది ఏదైనా సృష్టించగలదు. అందుకే దాని ప్రజ్ఞ అనే పేరు వచ్చింది. సృజనాత్మకతనే కదా మనం ఏదైనా చేయాలి, కొత్తది చేయాలి, సృష్టించాలి అంటే కావాల్సింది ఏంటంటే క్రియేటివిటీ కావాలి, సృజనాత్మకత కావాలి. కాబట్టి దాని డెఫినేషన్ సూటబుల్ డెఫినేషన్ అన్నట్లు అది ప్రజ్ఞ అని. ప్రజ్ఞ ఏం చేస్తుందంటే ఏదైనా సృష్టించగలదు, అందుకే దానికి ప్రజ్ఞతో పోల్చారు అన్నట్టు. ప్రజ్ఞావాన్ బ్రహ్మ, ప్రజ్ఞ బ్రహ్మ అని పోల్చడం జరిగింది. అంటే అది అనంతమైన జ్ఞానము అన్నట్లు, మహాజ్ఞానం అన్నట్లు, బ్రహ్మజ్ఞానం అన్నట్లు అనమాట. అందుకే దానికి ప్రజ్ఞావాన్ బ్రహ్మ అంటాం జరిగింది. మనం అంటే మనం అంటే పదార్థం కాదు కదా. మరి ఇదంతా ఏంది, ఉన్న పదార్థం ఏంటి, ప్రకృతి ఏంటి, ఇదంటే ప్రజ్ఞ నుంచి వచ్చినాయి అనమాట. ఇవన్నీ సృష్టించబడ్డాయి అనమాట. ఇవి ఉన్నాయి కావు, ఇవి సృష్టించబడ్డవి అనమాట. ఇవి ఎక్కడి నుంచి సృష్టించబడ్డవి అంటే ప్రజ్ఞతో సృష్టించబడ్డవి. ప్రజ్ఞ లేకపోతే సృష్టి లేదు కదా, క్రియేషన్ లేదు కదా, క్రియేటివిటీ అనేది లేదు కదా. అట్లా అనమాట. ఆ జ్ఞానము అంటే ఎవరు ఎవరి చేతిలో ఉన్నారు, ఎవరి కంట్రోల్లో ఉన్నారు అని అంటే ప్రజ్ఞ చేతిలోనే ప్రకృతి ఉంటుంది, ప్రకృతి చేతిలో ప్రజ్ఞ ఉండదు. విశ్వము అనేది, ప్రకృతి అనేది ప్రజ్ఞ చేతిలో ఉంటుంది అనే విషయం తెలియాలి. విశ్వం చేతిలో ప్రజ్ఞ ఉండదు, ప్రజ్ఞ చేతిలో విశ్వం ఉంటుంది. ఉదాహరణకు మనం ఉన్నాం అనుకోండి, జన్మ తీసుకున్నాము, జన్మ పరంపరలో ఎంతో జ్ఞానాన్ని పొందుతూ ఉంటాం, ప్రజ్ఞను పొందుతూ ఉంటాం అనమాట. ఒక్కో జన్మలో ఒక్కొక్క అది ఎలా పొందుతూ ఉంటాము అంటే ఒక్కో జన్మలో కొంత అనుభవంగా తీసుకున్నాం. అది మనలోకి రావాలి. మనం సాధన చేస్తే మనం పొందేది కాదు అది. అది మన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ప్రజ్ఞ మన్ని సెలెక్ట్ చేసుకొని మన ద్వారా వ్యక్తం అవుతుంటుంది అది. మనం కొన్ని అనుభవాలు తీసుకుంటాము జన్మ పరంపరలో. ఆ తీసుకునే క్రమంలో ఆ ప్రజ్ఞ మన్ని సెలెక్ట్ చేసుకొని మన ద్వారా వ్యక్తం అవుతూ ఉంటుంది. అంటే చూపిస్తూ ఉంటుంది, ఆ ప్రజ్ఞను చూపిస్తూ ఉంటుంది మనకి మన ద్వారా.
అంతేగాని మనం సాధించం దాన్ని, మనం పొందం దాన్ని, అది మన్ని పొందుతుంది. ప్రజ్ఞే మన్ని పొందుతుంది కానీ మనం ప్రజ్ఞను పొందట్లేదు. మన్ని సెలెక్ట్ చేసుకుని మన ద్వారా వ్యక్తం అవుతూ ఉంటుంది అనమాట ప్రజ్ఞ. ఉదాహరణకి ఈ విషయం మొత్తం చూసుకోండి. ఈ విషయము అని అంటే మళ్ళీ అది కూడా ప్రజ్ఞ కదా, ప్రజ్ఞ నుంచి వచ్చింది ప్రజ్ఞ కింద లెక్క కదా. ఇండైరెక్ట్ గా ప్రజ్ఞ ఇది, ఈ విశ్వము ప్రకృతి అనేది. మనం అనుకుంటాం ప్రకృతిని శాసిస్తున్నట్లుగా మనం మన ఊహ ఉంటుంది, ఈ ప్రకృతిని మనం శాసిస్తున్నాము మనం తెలివితేటలు. అసలు ఈ ప్రకృతి ఎవరు అని అంటే ప్రజ్ఞ నుంచి వచ్చింది కదా. మరి ప్రజ్ఞ నుంచి వచ్చింది ప్రజ్ఞ రెండు వేరు వేరు ఎలా అవుతాయి? రెండు ఒకటే. కాబట్టి అది మన్ని శాసిస్తుంది అనే విషయం మనం మర్చిపోతూ ఉంటుంది. మనం దాన్ని శాసిస్తున్నట్టుగా జీవిస్తూ ఉంటాం, ఈ ప్రకృతిని మనం శాసిస్తున్నట్టుగా. ఎలా అంటే ఈ ప్రకృతి మొత్తం కూడా ఒక ఎనర్జీ గ్రిడ్, అంటే ఇది కూడా ప్రజ్ఞ, ఎనర్జీ గ్రిడ్ అన్నట్టు, ఎనర్జీ శక్తి క్షేత్రం అన్నమాట ప్రకృతి అనేది. విశ్వము అనేది కూడా. ఇప్పుడు విశ్వంతో మనం ఆడుకుంటున్నాం ఈ భూలోకానికి వచ్చి. మరి విశ్వంతో మనం ఆడుకుంటున్నాము అనే మాట, విశ్వం మన ఆడుతుందా మనం విశ్వంతో ఆడుకుంటున్నాం అనేది కూడా క్లారిటీ ఉండాలి మనకి. విశ్వమే మన ఆడుతుంటుంది కానీ మనం విశ్వాన్ని నాతో ఆడుకున్నట్టుగా ఉంటుంది అనమాట. మనం ఎలా అంటే ఉదాహరణకు ఒక శక్తి క్షేత్రం ఉందనుకున్నాము, ఏదన్నా మనం వెళ్ళాము అన్నట్టుగా మాట్లాడుతుంటాము. నేను ఒకసారికి వెళ్ళాను ఒక శక్తి క్షేత్రానికి, లేదా ఒక ప్రాంతానికి వెళ్ళాను అని అనుకుంటాం. ఆ ఆ ప్రాంతం మన్ని సెలెక్ట్ చేస్తేనే మనం వాడికి వెళ్ళగలుగుతాం. ఎట్లా ఇది అంటే ప్రాంతానికి ఏముంటుంది, మనసు ఉంటుందా, శక్తి ఉంటుందా, దానికి ఏముంటుంది అని అని అనుకోవచ్చు. అసలు ఆ ప్రాంతము, ఆ ప్రకృతి ప్రదేశము ఎవరు అసలు అది అది సృష్టించబడింది. ఎవరితో సృష్టించబడింది? ప్రజ్ఞతో సృష్టించబడింది. ప్రజ్ఞతో సృష్టించబడిన దాని దగ్గర అంత పవర్ లేదా? ఉండి తీరాలి కదా. ప్రజ్ఞతో ఏదైతే సృష్టించబడిందో, సృష్టించబడిన ప్రజ్ఞకి ఎంత పవర్ ఉందో సృష్టించబడిన దానికి కూడా అంతే పవర్ ఉంటుంది కదా. అది ఇది రెండు వేరు వేరు ఎట్లా చూస్తాం మనం? ఈ ప్రకృతిని, ఈ ప్రజ్ఞని అంటే సృష్టికర్తని రెండు వేరు వేరుగా చూస్తే మాయలో పడిపోతాం. ఈ ప్రకృతి అన్నా సృష్టికర్త అన్నా ఒకటే అని తెలుసుకోవాలా తెలుసుకోవాలి. ఎందుకంటే దానిలో నుంచి వచ్చింది అది అది కాకుండా ఎలా పోతుంది? ఇదేదో జడ పదార్థం లెక్క చూస్తాం మన విశ్వాన్ని, ఈ ప్రకృతిని చూసి దాన్ని మనం జయిస్తున్నట్టుగా, దానితో మనం ఆడుకున్నట్లుగా చూస్తూ ఉంటాం. అలా చూడటానికి లేదు మనకి జ్ఞానపరంగా చూస్తే. ఎలా ఎలా ఉండాలంటే నేను ఒక ప్రదేశానికి పోయాను అని అంటే ఆ ప్రదేశం మనల్ని ఆకర్షించాలి. మనల్ని ఆకర్షిస్తేనే మనం ఆ ప్రదేశం దగ్గరికి వెళ్తాం. మనం అనుకుంటాం నేను అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, అది దర్శిస్తాను, ఇది దర్శిస్తాను అని అంటాము. అది సింబాలిక్గా మాట్లాడుతుంటారు. నిజానికి చెప్పాలంటే అక్కడ మరి అది ఆ ప్రదేశం కూడా విశ్వమే కదా, ఆ ప్రదేశం కూడా ప్రజ్ఞే కదా, విశ్వంలో ప్రజ్ఞలో బా నుంచి వచ్చిందే కదా. కాబట్టి దాని కాన్సెంట్ లేకుండా, దాని అనుమతి లేకుండా ఆ ప్రదేశంలో అడుగు పెట్టలేం మనం.
అది తెలియాలి. ఎందుకు అని అంటే మరి అది కూడా విషయమే కదా. ఒక గుడి ఉంది అనుకోండి, గుడికి వెళ్ళాలి అని గుడికి వెళ్ళాను అని అంటాం. మనం గుడికే వెళ్దాం, గుడి యాక్సెప్ట్ చేస్తేనే, గుడి రప్పిస్తేనే మనం గుడికి వెళ్ళగలుగుతాం. ఏదైనా ఒకటి, ఒక ఉదాహరణ గుడి అని అనుకున్నాం, గుడి యాక్సెప్ట్ చేయాలి. గుడి గుడి ఎవరు అని అంటే గుడి కూడా ప్రకృతే కదా, ప్రకృతి వేరు గుడి వేరు కాదు కదా. అలాంటప్పుడు మరి ప్రకృతిలో భాగమైనప్పుడు గుడికి గుడికి ఎంత శక్తి ఉంది అని అంటే ఆ ప్రదేశానికి అది ఒక ఎనర్జీ గ్రిడ్. అది ఏదైనా కూడా ఒక మట్టి అయినా కూడా ఒక ఎనర్జీ గ్రిడ్, అది విశ్వం అన్నట్లు. విశ్వంలో భాగం అది, విశ్వమే అది ప్రత్యేకంగా. మరి విశ్వం ఎవరు అంటే మళ్ళా ప్రజ్ఞ అన్నట్లు, అంటే భగవంతుడు అన్నట్లు. మరి ఒక గుడికి నేను వెళ్ళాను అని అంటే గుడికి ఇష్టం లేకుండా గుడి అనుమతించకుండా గుడిలోకి వెళ్ళగలుగుతామా? వెళ్ళలేము. గుడి రప్పించుకుంటేనే మనం వెళ్తాం. అంటే అది ఆకర్షించడం అనమాట. ఇక్కడ రప్పించడం అంటే అది ఆకర్షించుకునే అంటేనే మనం అక్కడ ఏ ప్రదేశానికైనా, ఏ గుడికైనా, ఏ ప్రాంతానికైనా, ఏ సమాధికైనా మనం వెళ్ళగలుగుతాం. కానీ మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతాము? నేను వెళ్ళొచ్చాను అంటే మనం వెళ్ళాము. అది ఆకర్షిస్తేనే మనం అక్కడ ఎక్కడికైనా సరే ఏదైనా సింబా ఉదాహరణకు చెప్తాను ఇప్పుడు ఎక్కడికైనా. అట్లనే జ్ఞానం కూడా అంటే ఇదేమో భౌతికంగా మాట్లాడేటప్పుడు ఇవి ప్రదేశాలు ప్రకృతి అన్నాము, దాని యొక్క ఎస్సెన్స్ వచ్చేసరికి ప్రజ్ఞ. ప్రజ్ఞ గురించి మాట్లాడుకునేటప్పుడు ప్రజ్ఞను మనం పొందలేము. ప్రజ్ఞ మనల్ని ఆకర్షిస్తేనే మనలోకి వస్తుంది. అంటే ప్రజ్ఞ మన్ని సెలెక్ట్ చేసుకుంటే మనలో వ్యక్తం అవుతుంది. మనం ప్రజ్ఞను సెలెక్ట్ చేసుకోము, మనం ప్రజ్ఞను పొందము. అసలు ప్రజ్ఞ అంటే భగవంతుడు కదా, ప్రజ్ఞ అంటే భగవంతుడే కదా. ప్రజ్ఞవాన్ బ్రహ్మ అంటే ఆ బ్రహ్మ ఎవరంటే ప్రజ్ఞ అన్నారు, దాని పేరు ప్రజ్ఞ అని పెట్టాం. భగవంతుడిని మనం పొందుతాం, భగవంతుడు మన్ని పొందుతాడా అంటే భగవంతుడే మనని సెలెక్ట్ చేసుకుంటే మన మన ద్వారా వ్యక్తం అవుతాడు. అంటే ఆయన సెలక్షన్ లో ఉంటుంది కానీ మన సెలక్షన్ లో ఉండదు. మనం దాని కంట్రోల్లో ఉంటాం, ప్రజ్ఞ కంట్రోల్లో ఉంటాం, మన కంట్రోల్. కానీ మాట్లాడేటప్పుడు మాయగా మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతుంటే నేను ఇంత జ్ఞానాన్ని సంపాదించాను అంటాము, నేను ఇంత సాధన చేశాను, ఇంత జ్ఞానాన్ని సంపాదించాను అంటుంటారు. జ్ఞానాన్ని సంపాదించడం ఏంటి? అది భగవంతుడు కదా. జ్ఞానం అనేది భగవంతుడు కదా. భగవంతుడిని ఎలా సంపాదిస్తాం? అర్థం చేసుకోవాలి ఇక్కడ. ప్రజ్ఞావాన్ బ్రహ్మ అన్నప్పుడు జ్ఞానమే బ్రహ్మ అన్నప్పుడు భగవంతుడిని మనం ఎలా సంపాదిస్తాం? నలుగురు నాలుగు నలుగురు నాలుగు జ్ఞానాన్ని సంపా అంటే భగవంతుడు నాలుగు రకాలుగా విడగొట్టి సంపాదించుకోవటం కుదురుతుందా? అట్లా కాదన్నట్లు. మనం ఏమి సంపాదించాం జ్ఞానాన్ని, ఎంత తపస్సు చేసినా ఎంత సాధన చేసినా భగవంతుడు మనని సెలెక్ట్ చేసుకుంటే మన ద్వారా వ్యక్తం, అంటే ఆయన ఆకర్షిస్తే మన ద్వారా వ్యక్తం అవుతాడు జ్ఞానపరంగా ఆలోచిస్తే. ప్రకృతి పరంగా ఆలోచించినప్పుడు ఏంటంటే ఈ ప్రకృతి కూడా మనం మన్ని సెలెక్ట్ చేసుకొని మన్ని ఆకర్షిస్తే ఆ ప్రాంతాలకు మనం వెళ్ళగలం. మనం ఒక ప్లేస్ లో ఉండాలి అని అంటే, ఉదాహరణకు నేను ఇక్కడ జీవించాలి అనుకుంటాను. మనం ఒకదే మనం అనుకుంటే కుదరదు అది. నేను బొంబాయిలో జీవించాలి అనుకున్నాను అనుకో, కుదరదు. మనం అనుకున్నంత మాత్రం కుదరదు. బొంబాయి మనీ సెలెక్ట్ చేసుకోవాలి.
నేను ఢిల్లీలో జీవించాలి, నేను అమెరికాలో జీవించాలి అని అంటే మన చేతిలో లేదు. నా దగ్గర డబ్బు ఉంది కదా నేను అమెరికాలో జీవించాలంటే కుదరదు. అమెరికా అనేది కూడా ప్రకృతే కదా, అది కూడా అందుట్లోంచి వచ్చిందే కదా ప్రకృతి. అది మన్ని సెలెక్ట్ చేసుకోవాలి, మన్ని ఆకర్షిస్తే మనం అక్కడికి వెళ్ళగలుగుతాం. ఇట్లా ఆలోచించాడు. అందుకనే జ్ఞా ప్రజ్ఞావాన్ బ్రహ్మలో ప్రజ్ఞను మనం పొందాలి అని అంటే ముందు ఎరుకుండాలి. ప్రజ్ఞ నన్ను సెలెక్ట్ చేసుకుంటే నా ద్వారా అది వ్యక్తం అవుతుంటుంది. అది నన్ను సెలెక్ట్ చేసుకోకపోతే నేను పొందలేను దాన్ని, ఎందుకంటే అది భగవంతుడు, అది ప్రజ్ఞ అనేది అట్లా అనమాట. అట్లా ప్రకృతి కూడా భగవంతుడే, దాని యొక్క మరో రూపం అన్నట్లు, దాని యొక్క క్రియేషన్. అది రూపం ధరిస్తే ప్రకృతి, భగవంతుడు రూపాన్ని ధరిస్తే ప్రకృతి, రూపం ధరించకపోతే ప్రజ్ఞ. కాబట్టి ప్రజ్ఞ విషయంలోనైనా కూడా ప్రజ్ఞ మన ఆకర్షిస్తే మనలోకి వస్తుంది, ప్రకృతి అయినా కూడా ప్రకృతి ఆకర్షిస్తే ఆ ప్రాంతాలకు మనం వెళ్ళగలుగుతాము. లేదంటే మనం పొందేది ఏముండదు, మనం పొందినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నేను ఆడికి పోయి పోగలిగాను, ఇక్కడ పోగలిగాను, అది చేయగలను, అది ఆకర్షిస్తేనే చేయగలుగుతున్న విషయం తెలియాలన్నమాట. ముందు ప్రజ్ఞాన బ్రహ్మ అనే డెఫినేషన్ కరెక్ట్ గా అర్థమైతే అంతా ఇక ఏమీ ఉండదు, అంతా మనమే కదా, మనం కూడా అదే కదా అనే విషయం తెలుస్తూ ఉంటుంది, చేసుకుంటుంది. ఆ ఎరుకు ఉండాలి కదా ముందు, అది అది కూడా మనకి కొంత ఎరుకు ఉండాలి. ఎరుకుంటే అది మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ ఎరుకే లేనప్పుడు ఆ స్థాయిని బట్టి ఉంటుంది పంపించాలి అనేది ఉంటుంది. Okay
Okay sir, thank you.